హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మా పాప వాళ్ళ కాలేజ్కి వెళ్తున్నామండి. మా పాప నేను అయితే ఈరోజు వాళ్ళ కాలేజ్లో ఏదో సక్సెస్ మీట్ ఉంది, పేరెంట్స్ని తీసుకొని రమ్మన్నారు అని చెప్పింది. సో అందుకని ముందు నేను బయలుదేరాను. అక్కడ ఏ టైం అవుతుందో ఏంటో తెలియదని ఇంకా నేను పాప మాత్రమే వెళ్ళాము. అందుకని టూ వీలర్ వేసుకొని వెళ్ళాము. ఇది ఇంటి దగ్గర నుంచి కాలేజ్ 15 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో అందుకని ఇంకా మేమిద్దరం మాత్రమే వెళ్ళాము. వెళ్ళి నేను ఫస్ట్లో మా పాప బండి ఎక్కడానికి అస్సలు ధైర్యం చేసేదాన్ని కాదు, ఎక్కడ పడేస్తుందో అని చెప్పి. సో ఇప్పుడైతే బాగా ధైర్యం వచ్చేసింది, ఎందుకంటే బాగా సీనియర్ అయిపోయింది డ్రైవింగ్లో, చాలా బాగా తీసుకెళ్తుంది ఎక్కడికైనా. ఇదైతే ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ అని పెట్టారండి, కేఎల్ యూనివర్సిటీ. యాక్చువల్లీ మా పాప చదువుకుంది. సో ఫోర్త్ ఫైనల్ ఇయర్ అనమాట. ఇంకా జాబ్స్ వచ్చిన వాళ్ళందరికీ ఇలా సక్సెస్ మీట్ అని పెట్టారు. సో దానికి వెళ్ళాం మేము. ఈవినింగ్ టైంలో, నైట్ అయిపోయిందిలేండి, మేము వెళ్ళేసరికి 6:30 ఆ టైంకి వెళ్ళాము. ఇంక కాలేజ్కి నేను చాలా తక్కువ సార్లు వచ్చాను, ఇయర్లీ ఒక్కసారి అలా 2 సార్లు అట్లా వచ్చాను. ఇదైతే ఈ సంవత్సరంలో మూడోసారి వచ్చాను. ఇంతకుముందు ఏదో ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు అట్లా 2 సార్లు వచ్చాను, ఇది మూడోసారి వచ్చాను. ఇంకా లాస్ట్ ఫైనల్ కదా. ఇంకా ఇట్లా సక్సెస్ అందరూ వచ్చేసారు అప్పటికే, ఎప్పుడో వచ్చేసారంట అందరూ. ఇంకా వచ్చినా ఏం చేసేదేం లేదులేండి, అందరూ అక్కడ కూర్చోవడమే. కానీ క్లైమేట్ అయితే చాలా వేడిగా ఉంది, అస్సలు గాలి లేదు. సో ఇక్కడికి రాగానే అరటికాయ బజ్జీలు అట్లా ఏదో బజ్జీలు అయితే పెట్టారు, అవి 2 తినేసాము. నేను తినటంతోనే లాస్ట్, మా పాప కూడా తీసుకోలేదు. మేము అక్కడితో అవి అయిపోయినాయి. ఇంకా అందరూ వచ్చి ఫ్యాన్లు ఎక్కడ ఫిక్స్ చేస్తున్నాయో దాని ముందే కూర్చుండిపోయారు, ఎక్కడ ఖాళీ లేదు ఫ్యాన్స్ దగ్గర. ఇక విడిగా కూర్చుంటేనేమో అసలు గాలి లేదు, ఎక్కువసేపు అయితే కూర్చోలేకపోయాం. కానీ తప్పదు కదా, మన టర్న్ వచ్చి పాపకి సర్టిఫికేట్ ఇచ్చేదాకా ఉండాలి అని చెప్పారు. సో అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అట్లా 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 వెయిట్ చేస్తూ చాలా టైం అయితే తీసుకున్నారు. ఆల్మోస్ట్ 6:30కి అట్లా అక్కడికి వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి 12 అయిపోయింది. సో అలా వచ్చిన వాళ్ళు కూర్చోలేక వేడికి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అటు ఇటు తిరుగుతూ కొంచెం ఫ్యాన్లు ఉన్న చోట ఎక్కువగా కూర్చున్నారు, ఇంకా విడిగా అయితే తక్కువ కూర్చున్నారు. వీళ్ళందరూ ఇక వరుసనే స్టార్ట్ చేశారు. ఎక్కువ ప్యాకేజ్ వచ్చిన వాళ్ళని ఫస్ట్ వాళ్ళని తర్వాత అట్లా పిలుస్తూ అందరికీ అయితే ఇచ్చేశారు. ఇదే చాలా టైం తీసుకుందండి, పేర్లు చదవటం కూడా చాలా టైం తీసుకున్నారు, అవి ఇవ్వడం కూడా. ఇంకా లాస్ట్ ఫైనల్గా మా పాపది వచ్చేసరికి 11 అయింది. ఇంకా 11కి అవి తీసుకొని మేము ఇంటికి రిటర్న్ అవ్వడానికి, మేము బయటికి రావడానికి కూడా ఇంటికి వచ్చేసరికి 12 అయింది.
దాదాపు అందరూ తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్టు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే అప్పటిదాకా వెయిట్ చేసిందే షీల్డ్స్ అవి తీసుకోవడానికి. సో అందుకని చెప్పి ఇక వరుసనే స్టార్ట్ చేయంగానే ఇక అందరూ ఎవరికి వాళ్ళు ఎప్పుడు వస్తుందా పేరు అని అట్లా చూశారు. ఇంకా మా టర్న్ వచ్చేసరికి మేము కూడా తీసుకున్నాం. కాకపోతే వీడియో లేదు, ఫొటోస్ అయితే ఎవరో తీశారు ఫ్రెండ్స్. సో అందుకని అవి యాడ్ చేశాను దీంట్లో. ఇంక ఇలా షీట్స్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంతేనండి ఈ వీడియో. Bye bye.